రాజా అను పిలుపు వినబడిందిట. చూశాడు, అక్కడ ఒక ప్రేతం కనబడింది. అది అయితే ఇలాగ వెళ్ళిన వాళ్ళందరికీ కనబడుతుంటాయి ప్రేతాలని కాదు, వాటికి కూడా యోగం ఉంది. ప్రేతం కనబడాలన్నా సృష్టిలో అందరికీ ఒకే రోగం రాదు, ఎందుకంటే రోగం రావడానికి వాడికి యోగం ఉండాలి. అది సద్యోగం అనలేదు, దుర్యోగం, అది ఒప్పుకుంటాం. అలాగే ప్రేతాదులు కూడా కనబడుతుంటాయి, ఏమిటో ఎవరికి ఏ సంబంధాలు ఉన్నాయి మనకేం తెలుసు. స్వప్నాదుల్లో కూడా కనబడుతుంటాయి. అయితే ప్రేతలు వచ్చే స్వప్నం ఏంటో పోల్చుకోవడం మహా కష్టం. స్వప్నాలు రకరకాలుగా ఉంటాయి, కానీ వచ్చిన ప్రతి స్వప్నము ప్రేత స్వప్నం అనడానికి లేదు. దేన్ని ఎలా పోల్చుకోవాలో కూడా దీనిలో ఒక సైన్స్ ఉంది. ఒక చాప్టర్లో చెప్తాను, నేను మీకు చెప్తాను దాన్ని పోల్చుకునే గతి కూడా. ప్రేతలు కొన్ని గతులు లేని ప్రేతలు వచ్చి బాధపడుతుంటే నన్ను ఎవడైనా తరింపజేస్తాడా అని కొంతమంది సాధన చేస్తూ ఉంటే వాళ్ళ సూక్ష్మ శరీరపు ఆవరణలోకి వస్తాయట అవి. ఎందుకంటే అవి ఎలాగూ తరించలేకపోతున్నాయి, వీడు చేసే పుణ్యం ఏదైనా అంటితే తరించిపోతామేమని. మీరు ఆలోచించండి, ఎవరైనా చలి కాచుకోవడానికి చలిమంట పెడితే మనం చలితో వణుకుతూ ఉంటే అది కనబడితే దగ్గరికి వెళ్ళి కూర్చున్నాం కదా. అలా గతులు లేని ఎన్నో భయంకరమైనవి మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఎవడైనా కొద్దిపాటు సాధన చేస్తున్నప్పుడు దీనివల్ల నేనేమైనా తరిస్తానేమో అని ఆశతో దగ్గరికి వస్తూ ఉంటాయి. అందుకే ముందు సాధన చేసే ముందు వాటిని రానివ్వకుండా తరిమి కొడతాం. ఉత్తిష్టంత భూత పిశాచాహ ఏచే భూమి భారకాహ ఏతేషాం అవరోధేన బ్రహ్మకర్మ సామారభే అని చేస్తూ ఉంటాం కదా. అపసర్పతి ఏ భూత ఏ భూత భూమిభారక ఇత్యాది మంత్రములు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇలాంటి రహస్యములు ఉన్నాయి. సూక్ష్మ ప్రపంచం మనకు కానీ భగవంతుడు ఆ మూడో కన్ను తెరిపిస్తే నీ చుట్టూ ఉన్న భయంకరమైన సూక్ష్మ ప్రపంచం చూసి భయపడిపోతావు. ఆయన ఇవ్వలేదు కనుక క్షేమంగా ఉన్నాం మనం. ఒక సిద్ధపురుషుడు ఆ మధ్యకాలంలో చెప్పిన విషయం, నీవు చూడగలిగితే నువ్వు చూస్తున్న ఈ ప్రపంచానికి కొన్ని పదుల రెట్లు కలిగిన సూక్ష్మ ప్రపంచం నీ చుట్టూ ఉంది అని చెప్పాడు. చాలా ఆశ్చర్యకరమైనది. అందులో ఎన్నెన్ని తిరుగుతున్నాయో, ఎన్నో మంచి శక్తులు ఉంటాయి, చెడు శక్తులు ఉంటాయి. పాపం అవి చెడు శక్తులు అవి అనుకో. ప్రతిదానికి ఎగ్జిస్టెన్స్ కోసం వేదన ఉంటుంది, తరించాలని తపన ఉంటుంది. ఎందుకంటే అవి జీవులే కనుక ఆ జీవులు ఉంటూ ఉంటారు. మొత్తానికి ఒక జీవుడు కనబడ్డట. వాడిని చూడగానే నేను ఆశ్చర్యపడి, వీడెవడు ఇంత భయంకరంగా ఉన్నాడని. ఎందుకంటే నీ వల్ల నాకు ప్రేతత్వం పోతుంది అంటే ఇప్పుడు వాడెవడు ప్రేతం అని తెలిసి కొంచెం భయపడ్డట. అప్పుడు కృష్ణవర్ణ కరాళాస్య ప్రేతత్వం ఘోర దర్శనం, నల్లగా ఉన్నావు, భయంకరమైన ముఖం నీది, అసలు ఎందుకు కేన కర్మ విపాకాన ప్రాప్తంత్వే బహ్వమంగళం, ఏ కర్మ విపాకము చేత నీకు ఈ దుస్థితి వచ్చిందని అడిగాడు. ఎందుకంటే ఆ రోజుల్లో ఒక నాలెడ్జ్ ఉండేది, సూక్ష్మ ప్రపంచానికి సంబంధించిన జ్ఞానం. ఇప్పుడంటే మనకు ప్రతిదీ ఆశ్చర్యమే. అప్పుడు సూక్ష్మ ప్రపంచ జ్ఞానం త్రేతాయుగ కాలంలో పోల్చగలడు. అందుకే ఏ కర్మ విపాకం చేక నీకు ఈ దుష్టత్వం వచ్చింది అంటే చెప్తున్నాడు, నాయనా నేను విదిశ అనే నగరంలో ఉండేవాణ్ణి, నా పేరు సుదేవుడు, నేను వ్యాపారం చేసుకుంటూ బతికేవాణ్ణి. బ్రతుకున్నంతకాలం చక్కగా హవ్యములు కవ్యములు ఇవన్నీ చేశాను. అంటే దేవతల్ని పితృదేవతలను ఆరాధించాను, దానములు చేశాను, విప్రుల్ని సంతర్పణ చేశాను, దీనుల్ని అసహాయ స్థితిలో ఉన్నవారిని ఆదుకున్నాను. ఇన్ని చేసినా మరణం తర్వాత నేను సద్గతులు పొందలేకపోయాను. ఎందుకంటే నాకు సరి అయిన ఔర్ధ్వదైహిక క్రియలు జరగలేదు. ఇది చెప్తున్నాడు ఇక్కడ. కనుక ఎన్ని చేసినా సరి అయిన ఔర్ధ్వదైహిక క్రియలు జరగకపోతే సద్గతి పొందడం కష్టం, ఇది గుర్తుపెట్టుకోండి. కనుక ఔర్ధ్వదైహిక క్రియలు జరగలేదు. కొంతమంది పెద్ద పెద్ద మాటలాడతారండి, ఉపనిషత్తులు మొదలైనవి వింటూ అవి అర్థమైపోయినంత మాత్రాన నేను చాలా జీనియస్ని అనుకుంటారు. ఉపనిషత్తులు నేను తక్కువ చేయట్లేదు, పొరపాటును కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు. అది బ్రహ్మ విజ్ఞానం, అది కావలసిందే. కానీ అది నాలుగు విన్నంత మాత్రమున మనం వీటి అన్నిటి పక్కకు తోసేసి ఈ కర్మ మార్గాల్ని, భక్తి మార్గాల్ని వీటిని నిరసిస్తూ మాట్లాడతాం. అంటే వేదనిందే కదా, వేదనింద చేసినట్టే కదా. వేదం ఊరికనే చెప్పిందా? ఒక్క అదే చెప్పు ఊరుకునేది, మరి ఇవన్నీ ఎందుకు చెప్పింది వేదం? వాడికి సరి అయిన ఇవి స్థితి కలగాలి. జీవన్ముక్తుడు అయిపోతే వేరే విషయం, జీవన్ముక్తుడికి బాధే లేదు. జీవన్ముక్తుడికి శరీరం ఇటు అయిపోయినా వాడి స్థితికి వాడు వెళ్ళిపోతాడు. అప్పుడు మిగిలిన వాళ్ళు వాళ్ళ గతుల కోసం వాళ్ళు చేయాల్సిందే ఔర్ధ క్రియలు. జీవన్ముక్తుడి విషయం వేరమ్మా. కానీ జీవన్ముక్తులు అతి అరుదు. వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ చెప్పడం మహా కష్టం. కొంతమంది పాండిత్య సంస్కారం చేత స్పష్టంగా వేదాంత జ్ఞానం చెప్పగలరేమో, అంత మాత్రం చేత వాళ్ళు జీవన్ముక్తులు అనలేం. కొంతమంది వేదాంత ఒక్క మాట కూడా చెప్పలేకపోవచ్చు, కానీ వాళ్ళు జీవన్ముక్తులు కావచ్చు. మనకెవరు కనబడతారండి? అందుకు జీవన్ముక్తావస్థను మనం వర్ణించలేం. అటువంటి వాళ్ళకి బాధలే లేవు. వాళ్ళకి అర్ధదే క్రియలేంటి, వాడు పుట్టినప్పుడే మొత్తం పోయాయి. వాడికి ఆ యోగం లభించినప్పుడు జీవన్ముక్తావస్థ రాగానే అతను మొత్తం కర్మలు ఇక్కడే దహింపబడ్డాయి, అతడికి బాధ లేదు. అతని గురించి మనం చెప్పట్లేదు ఇక్కడ, జీవన్ముక్తులకు మాత్రమే అది, వాడికి ఏం బాధ లేదు. కానీ మిగిలిన ప్రతి వారికి కూడా సద్గతులు పొందాలి అంటే ఔర్ధ్వదేహి క్రియలు జరగాలి. అది జరిగితేనే వీడు చేసిన పుణ్యంతో అప్పుడు అనుభవించగలడు. ఔర్ధ్వదేహి క్రియలు జరగకపోతే మహా కష్టం. ఎందుకంటే ఈ పృథ్వీతో జీవుడికి ఉన్నటువంటి అనుబంధం అనేక జన్మల నుంచి ఈ దేహంతో సంప్రాప్తమై కొన్ని దశాబ్దాల పాటు పట్టుకుంది. ఈ శరీరంతో ఇన్ని దశాబ్దాలు, ఇదివరకు శరీరంతో ఎంతో ప్రకృతితో పడుకున్న అటాచ్మెంట్ అంత గట్టిది. ఇప్పుడు ఒక్కసారి తెగగానే దాన్ని శాస్త్రీయంగా తొలగించి అక్కడికి పంపించాలి అంటే దానికి ఒక ప్రక్రియ ఉంది. బ్రతుకున్నంతకాలం నీకు నువ్వేవైనా చేసుకోగలవు, పోయిన తర్వాత నువ్వేవి చేయలేవు, ఎవడో చేయాల్సిందే. అంతెందుకండి, చక్కగా నడవగలిగే కాళ్ళు పడి దెబ్బతింటేనే మరో నలుగురు అవసరం వస్తుంది. ఇప్పుడే చూసారా, ఒక్క ఇంద్రియం సరిగ్గా పనిచేయకపోయినా మరో వ్యక్తి అవసరం వస్తుంది. అసలు ఇంద్రియాలన్నీ పనిచేయడం మానేసిన తర్వాత ఎంత అవసరం వస్తుంది? ఇక ఇంద్రియమే లేని స్థితి వచ్చినప్పుడు జీవుడికి పైకి తొయ్యడానికి ఎన్ని కర్మలు అవసరం వస్తుందో మీరు ఆలోచించుకోండి. ఇక్కడ ఇంద్రియాలే లేని స్థితిలో జీవుణ్ణి ఉపాధే లేదు వాడికి. ఉపాధి లేదు కానీ ఉపాధి అవసరం లేక కాదు, ఉంది అవసరం, ఉపాధి లేదు. ఇప్పుడు వాడిని సరిగ్గా పంపాలంటే ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ పేరే ఔర్ధ్వదైహిక క్రియలు. ఇది అయితే మానవులకైనా ఇతరులకి లేవా అని మీరు అనొచ్చు, మానవులకే.